ंग पार्टी कांग्रेस पार्टी राति राहुल गांधी नाइक्रेस पार्टी कांग्रेस पार्टी కూటమి ప్రభుత్వం రైతాంగానికి ఈ సీజన్ లో యూరియా సప్లై చేయవలసి ఉంటే సప్లై చేయలేక పిల్లి మొగ్గలు వేస్తుంది పిల్లి మొగ్గలు అధికారులతో తప్పుడు ప్రయత్నం చేయిస్తుంది అదేంటంటే ఏది కూడా మా దగ్గర ఎంత ఉంది మా దగ్గర అంత ఉంది మీకు ఏమీ నిలవ ఇబ్బంది ఏమీ లేదని చెప్పి చెప్తున్నారు మరి అలాంటప్పుడు ఎందుకు రోడ్ల మీద ఇస్తున్నారు రైతులు రైతులని ఎందుకు మీరు ఎకరానికి ఒక బస్తా లేకపోతే ఆధార్ కార్డు తీసుకొచ్చి ఒక బస్తా ఇస్తామన్న తప్పు కదా ఐదు ఎకరాలు విడిచిపెడికి ఆడికి ఎంత కావాలో ఐదు బస్తాలు కావాలంటే ఐదు బస్తాలు ఇవ్వాల్సిందే అందులో ఎక్కడ తేడా లేదు దానికి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేసేది ఎన్ని ఎకరాలు విస్తీర్ణంలో రైతు కావాలో అన్ని బస్తాలో ఏరియా ఇవ్వాల్సిందే దానికి ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు జిల్లా అయినటువంటి చిత్తూరులో కూడా ఈ యూరియా ఇబ్బంది ఉంది వ్యవసాయ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారు జిల్లా శ్రీకాకుళంలో కూడా యూరియా ఇబ్బంది ఉంది అన్ని చోట్ల ప్రతి ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఉంది జిల్లాలో లేదో మొదలైదు అన్ని చోట్ల ఉంది దాన్ని తక్షణం మేము డిమాండ్ చేసేది ఏంటంటే అందరు కూడా పూర్తిగా రైతుకు కావాల్సిన విధంగా ఎన్ని బస్తాలు కావాలని అన్ని బస్తాలు ఇమ్మని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ పిలుపు మేరకు ఈ రోజు అమలాపురం ఉన్న పార్టీ అమలాపురంలో ఉన్న కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరిగింది ఇప్పుడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ముఖ్య కారణం ఏమనగా మా రైతులకి వివిధ అందకపోవడం వల్ల నష్టపోతా ఉన్నారు అలాగే మద్దతు ధరకు కల్పించాలని చెప్పి మన కలెక్టర్ ఆఫీసులో ఈ రోజు పదకొండు గంటల నుంచి పన్నెండు ధర్నా చేయడం జరిగింది కలెక్టర్ గారు రిప్రజెంట్ ఇవ్వడానికి ఇప్పుడు రాపలికి వెళ్తా ఉన్నాం అందరికీ